Simham news channel కి స్వాగతం.
ఆకాశవాణి విశాఖపట్నం కేంద్రం. వ్యాఖ్యాత డాక్టర్ బోరుగడ్డ సుబ్బయ్య గారు.
బుద్ధ ధర్మంపై బోధిసత్వ బాబాసాహెబ్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ 20 ఏండ్ల పాటు పరిశోధన చేసి బుద్ధుడు బౌద్ధ ధర్మము అనే పరిశోధనాత్మక గ్రంథాన్ని రచించినారు. తాను పరినిర్వాణం చెందిన తరువాత 1957లో మొదటిగా ఇంగ్లీష్లో బుద్ధ అండ్ his ధర్మాగా ప్రచురించారు. 1988లో కళాప్రపూర్ణ డాక్టర్ ఎండ్లూరి గారు తెలుగులోకి అనువదించారు. ఇది బౌద్ధులకు పవిత్ర గ్రంథంగా ఉపయోగపడుతుంది. ఈ గ్రంథంలో 8 అధ్యాయాలు, 553 పేజీలు ఉన్నాయి. క్లుప్తంగా ఈ గ్రంథం యొక్క సారాంశాన్ని తెలుసుకుందాం. తథాగతుడైన గౌతమ బుద్ధుడు క్రీస్తు పూర్వం 588వ సంవత్సరంలో పరిపూర్ణ జ్ఞానోదయుడై సర్వమానవులకు సరైన ధమ్మ మార్గం, సుఖశాంతులను పొందు నిర్వాణ మార్గం బోధించాడు. ఆ మార్గంలో నడవటానికి స్త్రీ పురుష భేదం కానీ కులమత భేదం కానీ లేదన్నాడు. సుఖశాంతులను పొందగోరు వారు ఎవరైనా అష్టాంగ మార్గంలో నడిచి సుఖంగా శాంతియుతంగా జీవించవచ్చు అని 45 ఏళ్ల పాటు ప్రజలకు ప్రబోధం చేశాడు. ఈ ధర్మచక్ర ప్రవర్తన సూత్రాలను బుద్ధుడు తొలుత 5గురు పరివ్రాజులకు బోధించి వారిని బౌద్ధులుగా మార్చారు. తదుపరి ప్రపంచ శాంతిని ఆకాంక్షించేవారు బౌద్ధాన్ని ప్రపంచ నలుమూలలకు విస్తరించారు. ఈ విషయాలు బుద్ధ అండ్ ధర్మ గ్రంథంలో పొందుపరచబడినవి. ఈరోజు బుద్ధుడు బౌద్ధ ధర్మము అనే పవిత్ర గ్రంథంలోని 5వ అధ్యాయం 5వ భాగంలో గృహస్థుల జీవితానికి నియమాలను కూర్చి తెలుసుకుందాం. మొదటిగా సంపన్నుల జీవితానికి నియమాలు. భగవానుడు పేదరికాన్ని ఉన్నతంగా చెప్పలేదు. పేదరికంతో తృప్తి చెందినట్లయితే ఈ భూలోకం వారిదవుతుందని కూడా చెప్పలేదు. దానికి విరుద్ధంగా సంపద వృద్ధి చేసుకోమన్నాడు. అయితే ఆ సంపదల్ని న్యాయ పద్ధతిలో మాత్రమే ఆర్జించాలన్నాడు. అనాథ పిండికుడితో జరిగినటువంటి సంభాషణలో గౌతమ బుద్ధుడు ఈ రకంగా సెలవించారు. గృహస్థులైన వారికి ఈ మూడు పొందగలిగినవి, ఆనందదాయకమైనవి, అంగీకారయోగ్యమైనవి, సులభ సాధ్యం కానివి కూడా. అయితే ఈ మూడింటిని సాధించేందుకు ఈ 4 షరతులు విధిగా పాటించాలి. అవి ధమ్మంపై విశ్వాసం కలిగి ఉండటం, శీలగుణం కలిగి ఉండటం, ఉదారతను కలిగి ఉండటం, జ్ఞానం కలిగి ఉండటం. ధమ్మంపై విశ్వాసం కలిగి ఉండటం అనగా సర్వోన్నతుడు, పవిత్రుడు, మహోన్నతమైన చేతనశక్తి పొందగలిగిన వాడు, జ్ఞాన ప్రపూర్ణుడు, సత్ప్రవర్తనుడు, ప్రాపంచిక పరిజ్ఞాని, మానవులకు పోల్చ వీలుగాని శిక్షణనిచ్చువాడు, మానవులకు దేవుళ్లకు బోధించువాడు అయిన తథాగతుని బోధనలపై పూర్తి విశ్వాసం, నమ్మకం కలిగి ఉండటం. శీలగుణం అనగా ప్రాణహాని, తస్కరించటం, వ్యభిచరించటం, అసత్యమాడటం, మద్యం సేవించటం వంటి దురలవాట్లను విసర్జించటం. ఉదారత అనగా గృహస్థుడైన వాడు పేరాశను విడనాడి దయాదృష్టితో వితరణ హస్తాలతో ఇతరులకు ఇవ్వటంలో ఆనందం పొందుతూ తన నుండి ఇతరులకు కోరినది ఉత్తమమైనదిగా ఉండునట్లు అలాంటివి ఉదారతతో ఇవ్వగలగటం. జ్ఞాన సంపద కలిగి ఉండుట అనగా ఏమిటి? గృహస్థుడైన వాడు పేరాశకు లోనై దుస్వభావాన్ని, జడత్వాన్ని, సోమర్తనాన్ని కలిగి ఉంటూ దుష్క్రియలోనర్చు ఏది చేయదగినదో అది చేయకుండుట వలన సంతోషంగానే గౌరవంగానే లభ్యం కాదు. లోభం, దురాశ, ద్వేషం, జడత్వం, సోమరితనం, చంచలత్వం, అనుమానం ఇవన్నీ మనస్సుపై మాలిన్యం వంటివి. గృహస్థుడైన వాడు తన మనస్సు నుండి ఈ మాలిన్యాలను తొలగించుకోగలిగినట్లయితే ఉన్నతమైన జ్ఞానం, విస్తారమైన జ్ఞానం లభ్యమై సమ్యక్ దృష్టిని పొంది జ్ఞాన పరిపూర్ణతను పొందగలుగుతాడు. అందుచేత క్రమమైన పద్ధతిలో న్యాయ మార్గానుసారంగా శక్తి సామర్థ్యాలను పూర్తిగా వినియోగించి స్వహస్తాలతో చెమటోడ్చి అర్జించిన సంపద ఎంతో ఉన్నతమైనది. అలా సంపాదించిన గృహస్థుడు సంతోషి అయి తన తల్లిదండ్రులను, భార్య బిడ్డలను, సేవకులను, కార్మికులను, స్నేహితులను, సహచరులను సంతోషపెట్టగలుగుతాడు.